Hello అండి, బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే హోటల్ రుచితో గుమగుమలాడే Jeera Rice అలాగే mirchi ka salan ఎలా చేయాలో చూద్దాం. ముందుగా mirchi ka salan చేద్దాం. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని, పల్లీలు వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని స్లో ఫ్లేమ్లో చిన్నగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవచ్చు. మీ దగ్గర కొబ్బరి ఉంటే కొబ్బరి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా బరకగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర అలాగే 4 ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఆనియన్ ఇలా రెడ్ కలర్లోకి మారాలండి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పొడిలో ఈ ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు mirchi ka salan కోసం బజ్జీ మిర్చి తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా బజ్జీ మిర్చికి మధ్యలో ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. మీ దగ్గర నార్మల్ మిర్చి ఉంటే నార్మల్ మిర్చి అయినా తీసుకోవచ్చు. నార్మల్ మిర్చి ఏంటంటే కొంచెం స్పైస్ ఉంటుంది. ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి కూడా వేసుకొని స్లో ఫ్లేమ్లో మిర్చి కొంచెం రంగు మారేంత వరకు ఎర్రగా వేపుకోవాలి. చూసారు కదా, ఇలా మిర్చి కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్రై అయిన తర్వాత ఈ మిర్చిని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని జీలకర్ర కొంచెం వేగించుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. వేసుకొని స్లో ఫ్లేమ్లో చిన్నగా కలుపుతూ బాగా దగ్గర ఉడికించుకోవాలండి. mirchi ka salanకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడంత ఉప్పు, ఒక స్పూన్ కారం. కారం కావాలంటే మీరు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, నాకైతే ఒక స్పూన్ సరిపోయింది. ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూస్తున్నట్లు ఇలా బాగా ఉడకాలండి. ఇలా ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మిర్చి కూడా వేసుకొని ఈ మసాలా మొత్తం ఈ మిర్చికి పట్టేంత వరకు మళ్ళీ ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకోవాలి.
మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడికిస్తే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలితే సరిపోతుంది, మన mirchi ka salan అయితే ఉడికిపోయినట్లే. చూసారు కదా, చూడటానికి ఎంత బాగుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ mirchi ka salan. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయిందండి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే. సో ఇప్పుడు మనం mirchi ka salanని ఇలా ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం Jeera Rice చేసుకుందాం. దీనికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మధ్యకి చీరి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఇవంతా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నం కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో ఈ మొత్తాన్ని బాగా టాస్ చేసుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటే ఈ జీలకర్ర ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుందండి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మంచిగా టాస్ చేసుకోండి. అన్నం ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు బాగా టాస్ చేసుకోవాలి. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని దించేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ Jeera Rice. మీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ట్రై చేయొచ్చు. సో ఈ Jeera Rice కాంబినేషన్లో మనం mirchi ka salan పెట్టుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి.
రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా, క్విక్గా అండ్ టేస్టీగా ఈ రెండు రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.